Israel young soldiers. Hamas chief Yahya సిన్వర్ను వేటాడి హతమార్చిన Israel. Israel young soldiers Yahya సిన్వర్ను ఎలా ట్రాప్ చేశారు? ఆపరేషన్ అల్ అక్సా ఫ్లడ్ 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్లో సృష్టించిన మారణ హోమానికి హమాస్ పెట్టిన పేరిది. ఈ ఆపరేషన్ వెనుక ఆరుగురు హమాస్ కీలక కమాండర్లున్నారు. వారిలో మొదటి వ్యక్తి యహ్యా సిన్వర్. ఆ తర్వాత Mohammed Deif, Ismail Haniyeh, Marwan Issa, Raed Saad, Saleh al అరౌరీలది కీలక పాత్ర. వీళ్లలో సిన్వర్ మినహా మిగిలిన వారందరినీ ఐడిఎఫ్ ఎప్పుడో ఎలిమినేట్ చేసింది. గాజాలో యుద్ధం మొదలైన తొలినాళ్లలోనే వీళ్లలో ఏ ఒక్కరినీ విడిచిపెట్టబోమని శపథం చేసింది. గాజాలో గ్రాండ్ బ్యాటిల్ మొదలైన కొద్ది రోజుల్లోనే ఒంటికన్ను రాక్షసుడిగా పిలిచే మహమ్మద్ డెయిఫ్ని వెంటాడింది. ఇటీవల హమాస్ చీఫ్ హనియేనైతే ఇరాన్ రాజధానిలో అంతం చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. కానీ యహ్యా సిన్వర్ని కనిపెట్టడంలో మాత్రం ప్రపంచంలోనే పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ పనిచేయలేదు. ఎందుకంటే israel ఇంటెలిజెన్స్ని ఎలా బురిడీ కొట్టించాలో యహ్యా సిన్వర్కు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. అది అతడి హిస్టరీనే చెప్తుంది. 1962లో ఈజిప్ట్ ఆధీనంలో ఉన్న దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంలో సిన్వర్ పుట్టాడు. గాజాలోని ఇస్లామిక్ యూనివర్సిటీ నుంచి అరబిక్ స్టడీస్లో బ్యాచులర్ డిగ్రీ పూర్తి చేసిన సిన్వర్ ఆ తర్వాత హమాస్ వైపు అడుగులు వేశాడు. 1982లో విధ్వంసానికి పాల్పడినట్లు వచ్చిన ఆరోపణలతో మొదటిసారి అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత వివిధ సందర్భాలలో మొత్తం 24 ఏళ్లపాటు జైలు జీవితం అనుభవించాడు. ఈ క్రమంలోనే పాలస్తీనా ఉద్యమంలో భాగంగా israel గూఢచారులపై దాడులు చేసేందుకు సలా షెహాడేతో కలిసి ఓ గ్రూప్ని కూడా ఏర్పాటు చేశాడు. అయితే 2002లో సలా షెహాడేను israel భద్రతా బలగాలు మట్టుబెట్టిన తర్వాత సిన్వర్ కథ మారింది. హమాస్ మిలిటరీ విభాగానికి నాయకుడయ్యాడు. ఆ తర్వాతే ఇజ్రాయెల్లో విధ్వంసం సృష్టించడానికి దశాబ్దాల వ్యూహరచన చేయటం మొదలుపెట్టాడు. గాజాలో టన్నెల్స్ సృష్టి ఆ వ్యూహంలో ఒక భాగమే. ఏడాది యుద్ధంలో israel సేనలను ముప్పతిప్పలు పెట్టిన టన్నెళ్ల నిర్మాణం వెనుక అతడి బ్రెయినే ఉంది. 2006లో ఇజ్రాయెల్లోకి చొరబడేందుకు హమాస్ మిలిటెంట్లు ఓ టన్నెల్ని ఉపయోగించారు. అక్కడ ఉన్న ఓ ఆర్మీ పోస్టుపై దాడి చేసి ఇద్దరు israel సైనికులను హతమార్చారు. ఒక సైనికుడిని బందీగా చేసుకుని 5 ఏళ్ల పాటు ఉంచుకున్నారు. 2011లో ఖైదీల మార్పిడి ఒప్పందంలో భాగంగా israel 1027 మంది పాలస్తీనా, israel అరబ్ ఖైదీలను విడుదల చేసింది. అందులో ఈ యాహ్యా సిన్వార్ కూడా ఒకడు.
israel జైలు నుంచి విడుదలైన తర్వాత సిన్వర్ హమాస్లోనే ముఖ్య నేతగా ఎదిగాడు. 2015లో అమెరికా వాంటెడ్ ఇంటర్నేషనల్ టెర్రరిస్టుల జాబితాలో సిన్వర్ని చేర్చింది. ఇక 2017లో గాజాలో హమాస్ అధిపతిగా సిన్వర్ ఎన్నికయ్యాడు. ఇక Hamas political bureau head Ismail Haniyeh తర్వాత రెండో స్థానంలో సిన్వర్ నిలిచాడు. ఆవేశపూరితంగా విద్వేషపూరిత ప్రసంగాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన సిన్వర్ హమాస్ పట్ల తమకు ఉన్న సంపూర్ణ విధేయత ఎప్పటికప్పుడు ప్రదర్శించేవాడు. ఇక హమాస్ కార్యకర్తల భద్రత, నిఘా విషయంలోనూ సిన్వర్ ఏమాత్రం రాజీ పడేవాడు కాదని హమాస్ వర్గాలు చెప్తుంటాయి. ఖైదీల మార్పిడిలో భాగంగా యహ్యా సిన్వర్ని విడిచిపెట్టడం తాము తీసుకున్న ప్రమాదకరమైన నిర్ణయమని israel రక్షణ భద్రతా స్థాపనలో చాలామంది భావిస్తారు. 2021 మేలో జరిపిన israel వైమానిక దాడులు కూడా గాజా స్క్రిప్టులో ఆయన ఇల్లు, ఆఫీస్ లక్ష్యంగా సాగాయి. 2022 ఏప్రిల్లో టీవీలో ప్రసంగించిన ఆయన అందుబాటులో ఉన్న అన్ని మార్గాల ద్వారా ఇజ్రాయెల్పై దాడులు జరపాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇరాన్కు సిన్వర్ చాలా సన్నిహిత వ్యక్తి. అయితే షియా దేశమైన ఇరాన్కు సున్నీ ఆర్గనైజేషన్ అయిన హమాస్కు మధ్య గొప్ప అనుబంధమేం లేదు. అయితే ఇజ్రాయెల్ను అంతం చేయాలన్న ఏకైక లక్ష్యం సిన్వర్ను ఇరాన్కు దగ్గర చేసింది. గాజాలో యుద్ధం మొదలైన తర్వాత తన క్రిమినల్ బ్రెయిన్తో israel సేనలను ముప్పుతిప్పులు పెట్టాడు సిన్వర్. ఒక టన్నెల్ నుంచి మరో టన్నెల్కు, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఎస్కేప్ అవుతూ ప్రపంచంలోనే పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ని కూడా కన్ఫ్యూజ్ చేశాడు. దశాబ్దాల అనుభవం ఉన్న సైనికులు ఆపరేషన్ థండర్ బోల్ట్ వంటి మిషన్లను ఈజీగా ముగించిన హిస్టరీ ఉన్న స్పెషల్ యూనిట్లను కూడా బురిడి కొట్టించాడు. ఒకటా రెండా పదుల కొద్దీ ప్రత్యేక దళాలు ఏడాదికి పైగా గాజా, రఫా అంటూ సిన్వర్ని గాలిస్తూనే ఉన్నారు. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న iran రాజధాని తెహ్రాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియేను israel మట్టుబెట్టింది. అంతు చిక్కని రహస్య ప్రాంతాల్లో ఉండే హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను బీరూట్లో ఐడిఎఫ్ హతమార్చింది. కానీ సిన్వర్ను మాత్రం israel పట్టుకోలేకపోయింది. అది కూడా పూర్తి తమ స్వాధీనంలోకి తీసుకున్న గాజాలోనే అతన్ని అంతం చేయటంలో israel విఫలమైంది. సిన్వర్ తప్పించుకోవడానికి సొరంగ నెట్వర్కే అడ్వాంటేజ్గా మారింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో israel మిలిటరీ ఓ వీడియోను విడుదల చేసింది. అందులో సిన్వర్ ఓ సొరంగంలో పారిపోతున్నట్టు వెల్లడించింది. సిన్వర్ తప్పించుకోవడానికి రెండో కారణం కమ్యూనికేషన్ వ్యవస్థ. అతడు ఎలాంటి కమ్యూనికేషన్ పరికరాలను వినియోగించాడు? మొబైల్ ఫోన్లు, పేజర్లను వినియోగించి ఉంటే సిన్వర్ కథ ఎప్పుడో ముగిసిపోయేది. మరి సిన్వర్ ఎలా మరణించాడు?
100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు కూలిపోతుందన్న నానుడి ఇక్కడ సిన్వర్కు వర్తిస్తుంది. ఎందుకంటే సిన్వర్ను ఎలిమినేట్ చేసింది దశాబ్దాల అనుభవం ఉన్న సైనికులు కాదు, ప్రపంచ దేశాలను ఆశ్చర్యపరిచిన ఆపరేషన్లలో పాల్గొన్న వీరులు కాదు, జస్ట్ 19 నుంచి 21 ఏళ్ల వయసున్న యంగ్ సోల్జర్స్. కేవలం 9 నెలల క్రితం సైన్యంలో చేరిన యువకులు దశాబ్దాలుగా ఇజ్రాయెల్లో రక్తం పారిస్తున్న సిన్వర్ని సింపుల్గా లేపేశారు. పైగా ఈ యువకులు ఇంటెలిజెన్స్ సపోర్టు కూడా తీసుకోలేదు. ఈ ఆపరేషన్ ఎలా జరిగిందన్న డీటెయిల్స్లోకి వెళ్తే బిస్లామాక్ బ్రిగేడ్ 828వ యూనిట్ రఫా క్రాసింగ్లోని తాల్ అల్ సుల్తాన్లో పెట్రోలింగ్ నిర్వహిస్తోంది. ఈ క్రమంలోనే ఆ యూనిట్కు ముగ్గురు మిలిటెంట్లు దగ్గరయ్యారు. వారిలో ఒకరు యహ్యా సిన్వరే. కానీ ఈ విషయం బిస్లామాక్ బ్రిగేడ్ 828వ యూనిట్కి తెలియదు. ఎవరైతే మాకేంటి, ఎదురు పడిందే శత్రువులే కదా అని ఆ ముగ్గురిని వెంటాడటం మొదలుపెట్టారు. ఆ ముగ్గురు తప్పించుకుపోయే క్రమంలో భవన శిథిలాల్లోకి వెళ్లారు. దీంతో ఈ యంగ్ సోల్జర్లు తెలివిగా డ్రోన్లను రంగంలోకి దించారు. ఆ భవనాల్లో ఒక వ్యక్తి ఒంటరిగా పరుగులు తీస్తుండగా డ్రోన్ గుర్తించింది. ఆ వెంటనే దాడి చేశారు. ఆ దాడిలో తొలుత సిన్వర్ గాయాలతో బయటపడ్డాడు. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. తర్వాత కొద్ది క్షణాల్లోనే డ్రోన్ అతన్ని గుర్తించింది. లేవలేని పరిస్థితిలో ఉన్న సిన్వర్ ఆ డ్రోన్ని చిన్న కర్రతో కూల్చే ప్రయత్నం చేసినా వర్కౌట్ కాలేదు. తర్వాత మరోసారి దాడి చేయటంలో సిన్వర్ కథ ముగిసిపోయింది. ఈ మొత్తం ఆపరేషన్లో తాము చంపింది సిన్వర్నే అన్న విషయం ఆ యువ సైనికులకు తెలియదు. సిన్వర్ కమాండర్గా మరణించలేదని, తప్పించుకోవడానికి పరుగులు తీస్తూ కాల్పుల్లో చనిపోయారని israel రక్షణ మంత్రి యోవ్ గల్లంట్ తెలిపారు. ఆయన ఎవరికోసం చనిపోలేదని, తనను తాను రక్షించుకునే క్రమంలో చనిపోయారని అన్నారు. తమ శత్రువులందరికీ ఇది స్పష్టమైన సందేశమని యావ్ గల్లంట్ అన్నారు. నిజానికి యహ్యా సిన్వర్ మరణం విషయంలో తొలుత israel కూడా క్లారిటీతో లేదు. రఫాలో సిన్వర్ మరణించారా లేదా అన్నది పరిశీలిస్తున్నామని మొదట గురువారం మధ్యాహ్నం israel ప్రకటించింది. ఈ ప్రకటన చేసిన కొద్ది నిమిషాలకే హమాస్ నాయకునితో దగ్గరి పోలికలు ఉన్న ఓ వ్యక్తి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. యహ్యా సిన్వర్ తలపై తీవ్ర గాయాలున్నాయి. ఈ సమయంలో మరణించిన ముగ్గురు ఎవరన్నది నిర్ధారించలేమని ఇజ్రాయేలీ అధికారులు చెప్పారు. కాసేపటికే హమాస్ నాయకుణ్ణి తాము చంపినట్లు తమకు నమ్మకం కలుగుతోందని israel వర్గాలు చెప్పాయి. అయితే మరణాన్ని ధృవీకరించే ముందు అవసరమైన అన్ని పరీక్షలు చేయాల్సిన అవసరం ఉందని తెలిపాయి. అయితే ఆ పరీక్షలకు ఎక్కువ సమయం పట్టలేదు. సిన్వర్ను చంపేశామని గురువారం సాయంత్రానికి israel ప్రకటించింది. DNA, దంత నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి హమాస్ నేత మరణాన్ని ధృవీకరించుకుంది. శత్రువును గట్టి దెబ్బతీశామని israel ప్రధాని నెతన్యాహు చెప్పారు. అయితే గాజాలో యుద్ధం పూర్తి కాలేదని ఆయన అన్నారు. సిన్వర్ను చంపడం తమ ప్రధాన లక్ష్యం మాత్రమేనని israel ప్రకటించారు. హమాస్ నేతలను వరుసగా హతమార్చడం ద్వారా ప్రతీకారం తీర్చుకుంటున్నప్పటికీ హమాస్ బందీలుగా ఉంచిన 101 మందిని రక్షించే వరకు తమ యుద్ధం కొనసాగుతుందని నెతన్యాహు చెప్పారు. గాజాపై యుద్ధం ప్రారంభించినప్పుడే హమాస్ అగ్రనేతలందరినీ హతమారుస్తామని israel ప్రతిజ్ఞ చేసింది. చెప్పినట్టే అందరినీ వేటాడింది. సిన్వర్ మృతితో శత్రుశేషం దాదాపు పూర్తయినట్లే. మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం అంతానికి ఇది ఆరంభం మాత్రమే అన్న నెతన్యాహు ప్రకటనలోనే ఉంది. ఎందుకంటే హమాస్ టాప్ కమాండర్లు హతమైన మరికొందరు కీలక నేతలు మిగిలే ఉన్నారు. హమాస్ అధినేతగా 5 పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో మొదటి వ్యక్తి మహమ్మద్ అల్ జహార్. ఇతడు హమాస్ వ్యవస్థాపక సభ్యుడు. తర్వాత మహమ్మద్ సిన్వర్. సిన్వర్ సోదరుడైన ఇతడి కోసం ఇప్పటికే వేట మొదలైంది. Mousa Abu Marzouk, Khalil al Hayya, Khaled Mashal పేర్లు హమాస్ చీఫ్ రేస్లో వినిపిస్తున్నాయి. వీరంతా హమాస్ను ముందుండి నడిపిస్తున్న వాళ్లే. కాబట్టి వీరిలో ఎవరో ఒకరు ఆ సంస్థ అధినేతగా బాధ్యత తీసుకోవచ్చు. కాబట్టి israel హంటింగ్లో సిన్వర్ ఎలిమినేషన్ అనేది కీలక మలుపు మాత్రమే తప్ప ముగింపు కాదు. పైగా సిన్వర్ ఎలిమినేషన్తో హమాస్, హెజ్బుల్లాతో పాటు హౌతీలు ఇరాన్ ఉక్రోషంతో రగిలిపోతున్నాయి. ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై ఆ గ్రూపులు దాడులకు తెగబడే అవకాశం లేకపోలేదు. కాబట్టి సిన్వర్ ఎలిమినేషన్ పశ్చిమాసియా యుద్ధంలో ఒక మలుపే తప్ప ముగింపు కానే కాదు.